Tollywood star hero Akkineni Naga Chaitanya personal life గురించి తెలిసిందే. టాప్ హీరోయిన్ సమంతను ప్రేమించి పెళ్లాడిన ఆయన కొన్నాళ్ల తర్వాత ఆమెతో విడిపోయారు. అక్టోబర్ 6, 2017న వీళ్ళిద్దరూ వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. క్యూట్ పేరుగా పేరు తెచ్చుకున్న వీళ్లు 4 ఏళ్ల తర్వాత విడాకులు తీసుకున్నారు. డివోర్స్ తర్వాత ఎవరి కెరీర్లో వారు బిజీ అయిపోయారు. సినిమాలు, వెబ్ సిరీస్లు, టెలివిజన్ షోస్ చేసుకుంటున్నారు. అయితే చైతు మాత్రం స్టార్ హీరోయిన్ శోభితా ధూళిపాళ్లతో లవ్లో ఉన్నాడని పుకార్లు రావడం మొదలైంది. వాళ్ళిద్దరూ డేటింగ్ చేస్తున్నారంటూ నెట్టింటా కొన్ని ఫోటోలు, వీడియోలు కూడా చక్కర్లు కొట్టాయి. అయితే ఈ గాసిప్స్ పై వాళ్ళెప్పుడూ రియాక్ట్ కాలేదు. అలాగని కొట్టిపారేనూ లేదు. అలాంటి తరుణంలో తాజాగా చై శోభిత రిలేషన్ కు సంబంధించి క్రేజీ రూమర్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. స్టార్ హీరోయిన్ శోభితా ధూళిపాళ్లతో నాగచైతన్య వివాహ బంధంలోకి అడుగు పెట్టనున్నారు. నేడు అనగా ఆగస్టు 8 గురువారం నాడు వీరి ఎంగేజ్మెంట్ జరగనుంది. కుటుంబ సభ్యులు, కొంతమంది సన్నిహితులు, స్నేహితులతో పాటు కొంతమంది ఇండస్ట్రీ ప్రముఖులు ఈ వేడుకకు హాజరు కానున్నారని తెలుస్తోంది. చైతు శోభిత ఎంగేజ్మెంట్ పై కింగ్ అక్కినేని నాగార్జున గురువారం అఫీషియల్ అనౌన్స్మెంట్ చేస్తారని తెలిసింది. ఈ మేరకు సోషల్ మీడియాలో వార్తలొస్తున్నాయి. ఇది తెలిసిన అభిమానులు సంతోషంలో మునిగిపోయారు. చైతు ఓ ఇంటివాడు కాబోతున్నాడని అంటున్నారు. అయితే ఈ ఎంగేజ్మెంట్ పై అక్కినేని ఫ్యామిలీ లేదా శోభిత నుంచి అఫీషియల్ కన్ఫర్మేషన్ వచ్చే వరకు వేచి చూడాలి. ఇక సమంతతో విడాకుల తర్వాత నాగచైతన్య పూర్తిగా తన కెరీర్ పైనే దృష్టి పెట్టారు. వరుసగా సినిమాలు చేస్తూ బిజీగా ఉన్నారు. ప్రస్తుతం తన కెరీర్లోనే బిగ్గెస్ట్ బడ్జెట్ తో తండేల్ సినిమాలో నటిస్తున్నారు. ఈ ఏడాదిలోనే ఈ సినిమా రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. ఇక శోభిత విషయానికొస్తే టాలీవుడ్ లోనే కాక బాలీవుడ్ లో వరుస సినిమాల్లో నటిస్తూ కెరీర్లో ఫుల్ బిజీగా ఉంది. ఇక తాజాగా కల్కి చిత్రంలో దీపికకు శోభితానే డబ్బింగ్ చెప్పింది. ఇక naga chaitanya engagement వార్తలపై సమంత నుంచి ఇప్పటి వరకు ఎలాంటి స్పందన రాలేదు. అధికారిక ప్రకటన వచ్చాక స్పందిస్తుందేమో చూడాలంటున్నారు.